యంగ్ రెబెల్ స్టార్ నటించిన తాజా చిత్రం kalki 2898 AD. ఈ సైఫై యాక్షన్ థ్రిల్లర్కు నాగ్ అశ్విన్ దర్శకుడు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఈ సినిమాను నిర్మించారు. 600 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో చిత్రీకరణ జరుపుకున్న ఈ పాన్ ఇండియా మూవీ కిందటి నెల 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. Deepika Padukone, Amithabh Bachchan, Kamal Hasan, దిశా పటాని కీలక పాత్రల్లో నటించారు. అవెంజర్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్ లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది ఈ సైంటిఫిక్ థ్రిల్లర్. విడుదలకు ముందు ఉన్న ఎన్నో అంచనాలను అందుకుంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీని సృష్టించింది. సలార్ తర్వాత దాన్ని మించిన హిట్ కొట్టాడు young rebel star. Back and back super hits అందుకున్నాడు. సలార్ సీజ్ ఫైర్ 700 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. త్వరలో దీని సీక్వెల్ సలార్ శౌర్యాంగ పర్వ మూవీ సెట్స్ పైకి వెళ్లనుంది. దీనితో పాటు మారుతి దర్శకత్వం వహిస్తున్న రాజాసాబ్ సినిమాను కూడా ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంలో ఉన్నాడు ప్రభాస్. ప్రస్తుతం kalki 2898 AD hit ను ఎంజాయ్ చేస్తున్నాడు. తన ఆనందాన్ని ఫ్యాన్స్ తో పంచుకున్నాడు. కల్కిని సూపర్ హిట్ చేసినందుకు అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాడు. అభిమానులే లేకపోతే తాను జీరోనని వ్యాఖ్యానించాడు. ఈ సినిమాను ఇంత అద్భుతంగా హాలీవుడ్ రేంజ్ లో తీర్చిదిద్దిన దర్శకుడు నాగ్ అశ్విన్ కు thanks చెప్పాడు. నాగ్ అశ్విన్ 5 సంవత్సరాల పాటు ఓ యజ్ఞంలా ఈ సినిమాను చిత్రీకరించారని, అంతే అద్భుతంగా తెరకెక్కించారని అన్నాడు. అనుకున్నది అనుకున్నట్లుగా తీయడానికి సహకరించిన నిర్మాత అశ్విని దత్ కు ప్రభాస్ ధన్యవాదాలు తెలిపాడు. వాళ్ళు లేకపోతే ఈ సినిమా లేదని ప్రభాస్ చెప్పాడు. ఇండియన్ సినిమా గ్రేటెస్ట్ లెజెండరీలు Amithabh Bachhan, Kamal Hasan తో నటించే అవకాశం దక్కిందని అన్నాడు. మోస్ట్ గార్జియస్ లేడీగా దీపికాను అభివర్ణించాడు. ఇక ఇంతకంటే మచ్ బిగ్గరగా Kalki Party 2 రాబోతుందని చెప్పుకొచ్చాడు.